Hello friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ rava kesari అండి. సిరా అని కూడా అంటారు కదా. చాలా స్వీట్గా ఉండే ఈ టేస్టీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక 2 to 3 minutes వరకు సరిపోతుంది. చూడండి, తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. నేను కొలతలతోటి మీకు చూపిస్తున్నాను, కరెక్ట్గా ఉంటుందండి. చూడండి, విడివిడిగా కావాలండి రవ్వను. ఒక 5 to 10 minutes వరకు చిన్నగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే, మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రవ్వను తీసేసుకొని అదే ప్యాన్లోకి ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు పాలను వేసుకోవాలండి. ఈ మూడుకు మొత్తం 3 కప్పులు అయితే ఒక కప్పు షుగర్ని వేసుకోవాలండి. షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కాస్త ఎక్కువగా తినాలి అనుకునేవారు ఒక కప్పు మీద ఇంకా కాస్త ఎక్కువగా మీరు యాడ్ చేసుకోవచ్చు షుగర్ని. ఒక 2-3 ఇలైచీల్ని దంచి వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఇవి మసులుతూ ఉంటాయి కదా అండి పాలు, షుగరు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి పోసేయకూడదు, లేదా గడ్డలు గడ్డలు కట్టేస్తుంది. చూడండి, మంచిగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది మనకి. చూడండి, మధ్య కలుపుకుంటూ ఉండాలండి, గడ్డలు కట్టకుండా. చూడండి, ఇలా చిక్కగా అయ్యి దగ్గరకు వచ్చేస్తుంది కదా, బబుల్స్ బబుల్స్ అయినట్టు. కొంచెం ఎల్లో కలర్ నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. rava kesari అంటేనే ఎల్లో కలర్లో చాలా లుక్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది కదా. చూడండి, ఆల్మోస్ట్ మనకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అప్పుడప్పుడు చేసి పిల్లలకు పెట్టండి, సూపర్ అంటారు కదా. Thank you for watching.